గుమ్మడిదల మండల కేంద్రము నల్లవల్లి పరిధిలోని ప్యారనగర్ వద్ద ఏర్పాటు చేసిన డంపింగ్ యార్డ్ని ఎత్తివేయాలంటూ గత పదకొండు రోజులుగా పెద్ద ఎత్తున వివిధ పా సంఘాల నాయకులు అయితేంది, ఇటు జేఏసీ కమిటీ అయితేంది పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. డంపింగ్ యార్డ్ ఎత్తేయకపో ఎత్తేయాలంటూ పెద్ద ఎత్తున అయితే ఆందోళన చేస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి మనతో మాట్లాడడానికి జేఏసీ కమిటీ సభ్యులైతే ఉన్నారో వారితో అడిగి తెలుసుకుందాం. అన్న, గత పదకొండు రోజులుగా పెద్ద ఎత్తున డంపింగ్ యార్డ్ ఎత్తివేయాలంటూ నిరసన కార్యక్రమం చేపిస్తున్నారు. ఏంటి మీరు అంటే మీరు ఏం డిమాండ్ చేస్తారు ప్రభుత్వాన్ని?
ఇక్కడ గతంలో ముందుగా TholidashaTVకి నమస్కారాలు తెలియజేస్తున్నాను. గతంలో మన గుమ్మడిదల మండల్ నల్లవల్లి గ్రామం ప్యారానగర్ అనే విలేజ్లో స సర్వే నెంబర్ లేనిది ఒక నూట యాభై రెండు ఎకరాలు ప్రభుత్వ భూమి మిగిల మిగలడం జరిగింది. ఆ మిగిలిన భూమిని డంప్ యార్డ్కు ఇవ్వడం జరిగింది. అది కూడా గతంలో కొన్ని కొంత పెద్ద మనుషులు చేసిన పొరపాటు, ఒకరు ఇవ్వడము ఒకరు ఇవ్వలేదనడము అని కొట్లాడడం జరిగింది. దీనికి కొట్లాటలు పంచాయతీలు పెట్టుకుంటే మనం డంపింగ్ ఆపలేమని ఒక నిర్ణయానికి రావడం జరిగింది. మేమందరం కలిసి ఒక జేఏసీ ఒక వేదిక నినాదం ఒకే నినాదం మీదకి ఒకే తాటిపైకి రావడం జరిగింది. ఎందుకంటే మేము పార్టీల పరంగా కొట్లాడుకుంటే నువ్వు చేసినావు నేను చేసినా నేను చేసినావు నువ్వు చేసినావు అనుకోకుండా అనుకుంటా పోతుంటే ఇక్కడ సమస్యలు పెరుగుతున్నాయి. ఇక్కడ ఉన్న మండలాన్ని నాశనం చేసిన వాళ్ళం అవుతుంటాం. చాలా మట్టుకు ఏం చేస్తారంటే అప్పుడున్న అధికారులు సంతకాలు పెట్టడం జరిగింది, పేపర్లు రాసి ఇవ్వడం జరిగింది, తీర్మానాలు చేయడం జరిగింది. ఏదో మిస్టేక్లు జరిగినాయి, పొరపాట్లు జరిగినాయి. ఇక్కడ మన లోకల్లో కూడా సర్వే చేసినప్పుడు పంచనామా రిపోర్ట్లు చేసినప్పుడు ఎవరు మామూలు ప్రజలు ఉంటే కూడా అక్కడ హోటల్ దగ్గర ఎవరన్నా టీ తాగేటోళ్ళను వాళ్ళని వీళ్ళని తీసుకొని మామూలు వ్యక్తులను తీసుకొని సంతకాలు పెట్టించుకోవడం వాళ్ళు కూడా చేయడం జరిగింది. దాంతో కూడా మా పార్టీలలో పార్టీలలో కూడా కక్షలు పెరగడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిరని చెప్పి టీఆర్ఎస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చినాం, కాంగ్రెస్ వాళ్ళు ఇద్దరు కలిసి నేను కాదు నేను కాదు మీరు మీరు అనుకుంటా కూడా గొడవలు పెరిగినాయి. గొడవలు పెరిగితే దీని అంతటికీ కారణం ఏంటంటే ఇప్పుడు గొడవలు పెట్టుకోవడం వల్ల మనకేం సమస్య పరిష్కారం కాదు. ఇప్పుడు మనం ఒకటే చేయాల్సింది ఏంటంటే అందరం కలిసికట్టుగా ఉండి డంపింగ్ ఆపాలే. మనకి పల్లె పచ్చని పల్లెటూర్లకు అడవి ప్రాంతంలోకి ఈ చెత్తను తీసుకురావడం వల్ల ఈ మండల్ మొత్తం ఈ చుట్టుముట్టు ఉన్న గ్రామాలన్నీ కూడా ఖరాబ్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మేము ఇక్కడ నుంచి హైదరాబాద్కి రైతులు కూరగాయలు పంపిస్తారు, బియ్యం పండించి వడ్లు పండించి బియ్యం చేసి బియ్యం పండిస్తారు పంపుతుంటారు. ఇన్ని మంచి రైతులు పండించిన పంటలు ధాన్యాలు అన్నీ తీసుకొని కూడా అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి జిహెచ్ఎంసీలు ఇక్కడ చెత్త తీసుకురావడం ఎంతవరకు సమంజసం? ఇక్కడ నుంచి మేము అడిగేది ఏంటంటే మా మంచి ఆరోగ్యమైన పుష్టికరమైన ఆహారం మేము పంపిస్తుంటే మీరు చెత్త తీసుకురావడం అనేది మాకు బాధాకరం అనిపిస్తుంది. ఎక్కడనో జాగాలు ఉంటే వేరే దగ్గర ఎక్కడ పెట్టుకున్నా ఏం కాదు, కానీ ఇక్కడ అంతో గింతో కొద్దిగా గుమ్మడిదల మండలంలో కొద్దిగా ఒక మాలుమూల గ్రామం ఒక మూల వైపు పచ్చగా ఉన్న ఆరోగ్యవంతమైన ప్ర ప్రదేశాన్ని ఖరాబ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే అంతో ఇంతకు గతంలోనే బొంతపల్లి దాకా ఇండస్ట్రియల్ వచ్చింది. వాళ్ళు కెమికల్ తోటి సగం మండలాన్ని సగం విలేజ్లను కెమికల్ తోటి నాశనం చేశారు. ఇక్కడ ఒక వైపు కొద్దిగంత మంచి వాతావరణం ఉంది. ఈ కొద్ది గొప్ప వాతావరణం గుమ్మడిదల ఇక్కడ రోడ్డు యువతల అనేది మంచి అడవి ప్రాంతము, వాతావరణం బాగుందని జర సంతోషపడుతున్న నేప సంతృప్తి సమస్యలను దీన్ని కూడా కాలుష్యం చేయాలని చెప్పి కోరుకున్నారు వీళ్ళంతా. వీళ్ళని మాకు ఎట్లా అంటే ఒక్కొక్కరి మీద చూస్తే ఇట్లా కోపాలు పెరుగుతున్నాయి, కానీ ఎందుకు చెప్పుకోలేకపోతున్నాం.
అంటే ఇప్పుడు పదకొండు రోజులుగా ఈ నిరసన చెప్తారు కదా, అంటే మీరు ప్రభుత్వాన్ని ఏమైనా విన్నవించారా, లేకపోతే ఇక్కడ ప్రభుత్వం నుంచి అధికారులు వచ్చి ఏమైనా పూర్తి స్థాయిలో మీకు న్యాయం చేస్తామంటే ఏమైనా హామీ ఇచ్చిరా, లేకపోతే ఎవరైనా వచ్చి దీనికి ఏమైనా మార్గం మీకు ధైర్యం ఏమైనా భరోసా ఇచ్చినటువంటి పరిస్థితి ఏమైనా ఉందా ఈ పదకొండు రోజులలో?
ఈ పదకొండు రోజులలో అయితే ఇంతవరకు ఎవరు రాలేరు. గతంలో ఫస్ట్ రోజు ఏ ఏ రోజైతే మేము ఇక్కడ వాళ్ళు టిప్పర్లు తీసుకురావడం, మట్టి తీసుకురావడం జరిగిందో, చెత్త తీసుకొస్తున్న ఉద్దేశంతో అందరు కలిసి ఆపడం, రోడ్లపైకి రా వచ్చిన రోజే రేపు పొద్దున వస్తారనంగా నైటే ముందస్తు కొంతమంది లీడర్ని అరెస్ట్ చేయడం జరిగింది. అదే ఆ అరెస్టు చేయడంతోనే మేము అందరం కలిసి పొద్దున్నే మాకు తెలుసుకున్న స్థానికులం మేము ఎంపీ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఎంపీ గారు హుటాహుటిన పార్లమెంట్ నుంచి నేరుగా స్టేట్ ఆఫీస్ వచ్చిండు. స్టేట్ ఆఫీస్ వచ్చి కూడా స్టేట్మెంట్ కూడా గట్టిగానే ఇవ్వడం జరిగింది. మళ్ళీ కూడా ఎంపీ గారు వస్తానన్నారు. ఈరోజు పార్లమెంట్ అయిపోతే దాని గురించి మాట్లాడతాం. వాళ్ళకు కూడా మేము వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్తున్నాం. ఇక్కడ ఉన్న నాయకులు కూడా ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్యే can contest చేసిన కా క్యాండిడేట్లు కావచ్చు, ఇప్పుడు ఉన్న ముగ్గురు నాయకులు కూడా ఎవరు కూడా నోరు మెదపట్లేదు. ఎందుకంటే మాకు చాలా బాధాకరం అనిపించింది. ఎందుకంటే ఇక్కడ ఉన్న వారితోటి ఓట్లు తీసుకోవడము, ఓట్లు వేసి గెలిపించినందుకు ఒక్కసారన్నా ఈ పది రోజులు ధర్నాలలో చూస్తుంటే, నిలబడుతుంటే, కూర్చుంటే అందరు లేడీస్ పిల్లలతో సహా రోడ్లు ఎక్కుతున్నారు. ఆ టైం ఇన్ని రోజులకు ఒక్క రోజున ఒక్కరన్నా నిరసన తెలుపని కనీసం మేము ఉన్నామని చెప్పి భుజం తట్టని కూడా తట్టలేకపోతున్నారు. మాకు కొంచెం బాధ అనిపిస్తుంది. ఎందుకంటే పార్టీలకు అతీతంగా జేఏసీ తరఫున మేము చేస్తున్నాం కాబట్టి వీళ్ళు ఒక్కసారి వచ్చిపోతే మాకు కూడా కొద్దిగా ధైర్యం ఉంటుండే. సరే కొంచెం వెనుక ముందు ఎవరో ఒకరు చేస్తుండొచ్చు. కొద్దిగా ఎంపీ గారు కూడా ఒక మొన్న స్టేట్మెంట్ ఇవ్వడం వల్ల చాలా మన గుమ్మడిదల ప్రజలందరూ కూడా కొద్దిగా సంతోషం వ్యక్తం చేసినాం. ఎందుకంటే మాకు కొంచెం బ్యాండ్ ఓవర్ కేసు కూడా కానీయకుండా చేసిండు. హుటాహుటిన అక్కడ నుంచి ఇప్పుడు పంపిస్తేనే మంచిది, లేదంటే ఖచ్చితంగా మేము వచ్చి అక్కడ చిగురుప్ప పోలీస్ స్టేషన్ ట్రైనింగ్ సెంటర్లోకి వచ్చి కూడా మేము అక్కడ దాకా రావాల్సి వస్తుంది. లేదంటే వాళ్ళని వదిలిపెట్టాలి, లేదంటే మేము అక్కడ వచ్చి కూర్చుంటామంటే వెంటనే బ్యాండ్ ఓవర్ కేసు చేయకుండా కూడా వదిలిపెట్టడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు కూడా మాకేందంటే వచ్చి ఒకరోజు వచ్చి ఈ గుమ్మడిదల కానీ నల్లబల్లి కానీ ఇక్కడ అంతా కూర్చోవడం జరుగుతుంది కదా నిర నిరాదీక్షకు. వీళ్ళని వచ్చి మేము ఉన్నాంలే, మేము చేస్తాము, సీఎం దాకైనా సరే మేము పోతామని ఒక్క మాట మనకు చెప్తే మాకు చాలా సంతోషకరం ఉంటుంది. వాళ్ళు కూడా రావాలని కోరుకుంటాం. రాకపోతే మునుమును రోజుల్లో మేము గట్టిగా గుమ్మడిదల మండలం నుంచి గట్టిగా హెచ్చరిస్తాము. ఎలక్షన్స్ కూడా అన్నీ కూడా బైకట్ చేద్దామని కూడా అందరు కూడా జేఏసీ తరఫున ఖచ్చితంగా ఫిక్స్ అయి ఉన్నారు. మొత్తం రానున్న రోజుల్లో ఎలక్షన్స్ కూడా బైకట్ చేద్దామని కూడా అందరు చెప్పడం జరుగుతుంది. అందరం కూడా మేము జేఏసీ తరఫున అనుకుంటున్నాము. ఇది కూడా చేసి చూపిస్తాం వాళ్ళు రాకపోతే అని కూడా ఈ గుమ్మడిదల వేదిక నుంచి హెచ్చరిస్తున్నాము.
నిజంగానే అంటే ఇదే ఉధృతగా ఇదే వాతావరణం ఉంటుందా రాబోయే రోజులలో, లేకపోతే ప్రభుత్వం నుంచి సానుకూలంగా ఏమైనా స్పందించే అవకాశం ఉందా, లేకపోతే ఒకవేళ అలాంటిది జరగకపోతే మీ యొక్క ఉద్యమ కార్యాచరణ ఎలా ఉండబోతుంది జేఏసీ తరపున?
జేఏసీ తరఫున చెప్తున్నా, వాళ్ళు కనుక తొందరలో వచ్చి మాకు ఏదన్నా ఒకటి సమాధానం చెప్పిరనుకో మేము వెనుదిరిగి సంతోషంగా ఉంటాం. లేదు వాళ్ళు మొండి వైఖరిగా చూపించారనుకో దీనికంటే కూడా రెట్టింపుతో పరిణామం చూపిస్తాము. ఖచ్చితంగా మేము కొట్లాడుతూ వాళ్ళను ఏ విధంగా గద్దెనెక్కించినామో అదే విధంగా గద్దె గద్దె దించుడు కూడా మాకు తెలుసు. ప్రజలందరూ కూడా ఏకమైతే ఏం చేయాలో అది కూడా చేస్తారు, గట్టిగా చేస్తామని చెప్పి కూడా ఇక్కడ నుంచి చెప్తున్నాం.
సో ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా డంపింగ్ యార్డ్ ఎత్తివేయాలి. ఎత్తక ఎత్తియకపోతే, దీన్ని లిఫ్ట్ చేయకపోతే ఖచ్చితంగా రాబోయే స్థానిక ఎన్నికలలో ప్రజలు ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఎలా అయితే గెలిపించామో అదే విధంగా రాబోయే స్థానిక సంస్థలలో ఖచ్చితంగా ప్రజలకి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా ఉద్యమ ఉద్యమం తాగదు, ఖచ్చితంగా డంపింగ్ని ఎత్తివేయాలి. ఎత్తకపోతే మాత్రం ఆ ఉద్యమం మాత్రము పెద్ద ఎత్తున ఉధృతంగా ఉంటుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శివతో వెంకటేష్, TholidashaTV, గుమ్మడి.
రోజు గుమ్మడిదల మండల కేంద్రంలో మేము రిలే నిరాహార దీక్షలో పాల్గొనడం జరిగింది మా ముద్రా సంఘం గుమ్మడిదల తరపున. ఎందుకంటే గత పది రోజుల నుంచి ఇక్కడ నల్లవల్లి గ్రామ పంచాయతీ ప్యారానగర్లో వేస్తున్నటువంటి డంపింగ్ యార్డుకు వ్యతిరేకంగా మేము పదకొండు రోజుల నుంచి నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. అది ఎట్లా చేపట్టాలంటే ఒక బలం ఉండాలని మండల లెవెల్లో గ్రామ స్థాయిలో కూడా ఒక జేఏసీ కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ఆధ్వర్యంలో మేము అఖిలపక్షం ఆధ్వర్యంలో ధర్నాలు రోజు ఒక వినూత్న కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు గుమ్మడిదల ముద్రా సంఘం తరపున మేము ఇక్కడ దీక్షలో పాల్గొనడం జరుగుతుంది. ఈ యొక్క డంపింగ్ యార్డుకు వ్యతిరేకంగా మా మండలంలో మొత్తం నలభై వేల మంది జనాభా ఉన్నారు. ఆ జనాభాలో నలభై వేల మంది కూడా వ్యతిరేకిస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వం మాత్రం కానీ ఇప్పుడు జరుగుతున్న ఈ డంపింగ్ యార్డు ఖచ్చితంగా తీసేంత వరకు మా పోరాటం ఆగది. ఈ వీళ్ళు అనుకుంటారు వీళ్ళు ఇట్లనే దీక్ష చేసి మానేసుకుంటారు, అది అక్కడ జరుగుతుందని. అక్కడ జరిగే పనులు మాత్రం కంటిన్యూ జరుగుతూనే ఉన్నాయి. దయచేసి పై అధికారులకు కానీ పెద్దలకు కానీ మేము ఎంపీ లెవెల్లో ఎమ్మెల్యే గారికి కూడా ప్రతి ఒక్కరికి, ముఖ్యమంత్రి గారికి కూడా ప్రతి ఒక్కరికి మేము లెటర్ ద్వారా పంపించడం జరుగుతుంది. మొన్ననే పోస్ట్ కార్డులు కూడా ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక్కొక్క పోస్ట్ కార్డు కూడా పంపించడం జరిగింది. అది ముఖ్యమంత్రి దాకా చేరే అవకాశం ఉంది, ఈరోజు రేపో చేరుతాయి. అందుకని మేము మొత్తానికి మాత్రం నలభై వేల మంది పబ్లిక్ ఈ ఒక్క మండలం కాదు, చుట్టుపక్కల మండలాలకు మండలాలకు కూడా జరిగే ఎఫెక్ట్ చాలా ఉంది. ఇక్కడ వర్షం పడితే నర్సాపూర్ మండలం మొత్తం నాశనం అవుతుంది. ఇక్కడ శివంపేట మండలం పక్కకుంది, ఇక్కడ సైడ్ జిన్నారం మండలం ఉంది, గుమ్మడిదల మండలం, నాలుగు మండల గ్రామస్తులకు చాలా ఎఫెక్ట్ జరిగే అవకాశాలు ఉన్నాయి. రాబోయే తరాలు మాతోటి అంతమైతే పో అంతమైపోతాయనే బాధ మాకు ఉంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు దిగి రావాలి. ఈ గవర్నమెంట్ కూడా ఖచ్చితంగా పట్టించుకొని ఈ యొక్క డంప్ యార్డుని ఇక్కడ నుంచి తీసేసి అతి త్వరలో తీసేసి వేరే దగ్గర ఇంకెక్కడైనా వేయాలని మేము ఖచ్చితంగా జేఏసీ తరఫున కొట్లాడుతున్నాం. ఒకవేళ లేని పక్షంలో ఆ పని ఆపకపోతే మాత్రం రోజు ఇంకా పెద్ద పెద్ద ఎత్తున దీనికంటే ఎక్కువ ఉధృతంగా మేము కొట్లాట కానీ దేనికైనా సిద్ధంగా ఉంటాం. డంప్ యార్డు ఆపేదాకా మాత్రం మా ప్రో మా యొక్క ఈ కార్యక్రమాలు ఆపమని తెలియజేస్తున్నాం, వార్నింగ్ కూడా ఇస్తున్నాం.